నాలాలపైన అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి హెచ్చరించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం బౌద్ధ నగర్లో ఎంపీ అనిల్ కుమార్ స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. నాలా పూడికతీత, విస్తరణ, డ్రైనేజీ సమస్యలను స్థానికులు ఆమె దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Secunderabad Congress contestant M L A Adam Santosh Kumar, corporator Shailaja విన్నపం మేరకు స్థానిక నాలాల పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది. నాలాల పూడికతీత, విస్తరణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. అంతేకాకుండా రోడ్డు విస్తరణకు అవసరమైన ప్రణాళికను సిద్ధం చేయాలని సూచించినట్లు పేర్కొన్నారు.
ఎందుకు నువ్వు కార్పొరేటర్ ఏం చేస్తున్నావు అక్కడ? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఏం చేయాలంటే చెప్పు, ఫైన్ లేపిస్తున్నాము, ఇప్పటి నుంచి జిహెచ్ఎంసీ ఫైన్ చేస్తుంది అనండి. ఎవరికన్నా ఏమైనా పనిష్మెంట్ వస్తేనే వాళ్ళు సెట్ అవుతారు. పోలీస్ స్టేషన్కి పోతేనే రెండోసారి భయపడతాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం.
చిన్న గల్లీ ఉంది మేడం, అలా వెహికల్స్ రావు, స్వచ్ఛ వెహికల్స్ రావు.
రావు.
వాళ్ళు ఏం చేస్తారు, నాలా ఉంటే నాలా వేసేస్తారు.
నో నో నువ్వు వెరీ క్లియర్గా పిక్చర్స్, ఎవడన్నా లోకల్ ఉన్నా సరే పిక్చర్ తీయమని. It is getting jam. ఇది మనము we cannot neglect. Inundate అవ్వదు. ఇనండేట్ అయ్యేటప్పుడు what is the problem that we do? We have to clean it regular basis. నువ్వు కార్పొరేటర్ ఏం చేస్తున్నావు అక్కడ? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఏం చేయాలంటే చెప్పు, ఫైన్ లేపిస్తున్నాము, ఇప్పటి నుంచి జిహెచ్ఎంసీ ఫైన్ చేస్తుంది అనండి. ఎవరికన్నా ఏమైనా పనిష్మెంట్ వస్తేనే వాళ్ళు సెట్ అవుతారు. పోలీస్ స్టేషన్కి పోతేనే రెండోసారి భయపడతాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం.
చిన్న గల్లీ ఉంది మేడం, అలా వెహికల్స్ రావు, స్వచ్ఛ వెహికల్స్ రావు.
రావు.
వాళ్ళు ఏం చేస్తారు, నాలా ఉంటే నాలా వేసేస్తారు.
నో నో నువ్వు వెరీ క్లియర్గా పిక్చర్స్, ఎవడన్నా లోకల్ ఉన్నా సరే పిక్చర్ తీయమని. నేనే आप लोग निकाल के अंदर डालना, नहीं तो ఆఫీసర్ ఎవరిక్కడ డీసీ, మీరు ఇమీడియట్ గా ఫైన్ వేయాలి, నేను చెప్తున్నాను. I can see, ఇట్లాంటివి బ- చాలా డేంజరస్. छोटे बच्चे जाते, ब- बुजुर्ग लोग जाते इधर से, नहीं आप निकालना पड़ता.
फौरन निकलवा दो।
या.
Sir sir sir.
నేను ఏం చేస్తాను, మన ఇది ఇట్లా చేసి అట్లా కవర్ చేసేసేయండి, so that people will not throw garbage in there immediate గా. This is not a big deal, you can just do it, right? Right అమ్మా.
పోతారు ఇలా మమ్మల్ని.
ఇక్కడ వీళ్ళకంటే ఎంటైర్ ఎప్పుడైతే ఫ్లడ్డింగ్ అవుతుందో the entire water from everywhere comes in a four force వేగా వస్తుంది. వస్తే ఈవెన్ ఇప్పుడు మనం ఈ స్లాబ్ వీళ్ళకి వాల్ అదే చెప్తున్నారు వీళ్ళు.
ఒక్క నిమిషం.
రైట్ రైట్ అమ్మా.